ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించడానికి ఆదివారం నాడు ఈ పదార్థాన్ని మీ జేబులో పెట్టుకోండి. చాలా చిన్న ఉపాయం. మన వంటగదిలో ఉండే పదార్థం మనకు ఒక అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ఈ పదార్థం మీ జేబులో పెట్టుకోవడం వల్ల మీరు ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అలాగే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. చాలా తేలికైన శక్తివంతమైన ఇది సిద్ధి ఉపాయం. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. పూర్వం రోజుల్లో మన పెద్దలు దీనిని కంపల్సరిగా వారి దగ్గర ఉంచుకునేవారు. ఎందుకంటే ఎక్కువగా ఆ రోజుల్లో ప్రయాణాలు చేస్తూ ఉండేవారు, వ్యాపార రీత్యా అలాగే కుటుంబ రీత్యా పనుల మీద వెళ్తూ ఉండేవారు. వారి దగ్గర ఈ చిన్న పదార్థం ఎప్పుడు ఉండేది. బాగా పెద్దవాళ్ళని అడగని చెప్తారు. అలాగే ఇది తేలికైంది, శక్తివంతమైన సిద్ధి ఉపాయం. మీరు ఒక్కొక్కసారి ఏ పని చేస్తున్నా, ఏ పని మొదలు పెడదామనుకున్నా ఏదో ఒక రకమైన ఆటంకం వల్ల ఆ పని ఆగిపోతుంటాయి. అంటే మొదలుపెట్టిన తర్వాత ఏదో ఒక రకం కారణం, అంటే డబ్బులు సంబంధించి కావచ్చు, వర్కర్లు సంబంధించి కావచ్చు, ఇంట్లో వాళ్ళు గొడవ పడటం వల్ల కావచ్చు, ఇలా ఆగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మనం ఎగ్జాంపుల్ చెప్తానంటే మీకు ఇంకా దేనికి చేయవచ్చు. వ్యాపారం చేసేవారు, అలాగే మధ్యవర్తం నడిపించేవారు, పెళ్ళికి సంబంధించిన మాట్లాడేవారు, పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుతున్నవారు, అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగానికి సంబంధించిన పనులు, అలాగే ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం, రావాలి, చిన్న చిన్న వర్కులు చేస్తూ ఉంటారు. అంటే సమయానికి ఆ పని పూర్తి కావడం, ఇలాంటివి కాకుండా ఉండటం, తీసుకున్న తర్వాత వదలవాడు డబ్బులు ఇవ్వకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నా మీరు ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఏ పనిని కూడా అనుకున్న టైంకి సరిగా చేయలేకపోవడం, దానివల్ల ధనరాబడి తగ్గిపోవడం, అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలు, అది ఏదైనా కావచ్చు, ఆర్థికంగా ఏ సమస్య అయినా కావచ్చు. అలాంటి సందర్భాల్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఎదుర్కొంటూ ఉన్న ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు అనుకున్న ప్రతి పని పూర్తవడానికి, మీరు చేస్తున్న పనిలో సఫలత రావడానికి ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. ఈ ఉపాయాన్ని ఇంట్లో ఉండే మనం పని చేసుకుంటూ కొంతమంది ఉంటారు కదా, వారు కూడా చేయవచ్చు. అంటే మేము ఇంట్లో బట్టలు కుడతామండి, మాకు ఇంట్లోనే పాల వ్యాపారం చేస్తాము, కూరగాయల వ్యాపారం చేస్తాము అనేవారు కూడా ఇంట్లో ఉండి ఇంట్లోనే ఉన్నవారు కూడా చేయవచ్చు.
ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో చేయవద్దు. అదొక్కటే ఈ ఉపాయానికి కూడా నియమం. ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం నాడు కానీ లేదా మంగళవారం నాడు కానీ చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒకటి, ఇటువంటి రెడ్ కలర్ పేపర్ కానీ లేదంటే ఇలా వైట్ పేపర్ తీసుకోండి. దాని మీద రెడ్ కలర్ మార్కర్తో కానీ కుంకుమతో కానీ మీరు దీని మీద కాస్త రాయండి, కాస్త డార్క్ కలర్ చేయండి. ఇలా జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రం చేస్తున్నాను ఇది. లేదంటే మీరు కుంకుమ తీసుకోండి, కుంకుమ తీసుకొని పేపర్ని కలర్ రాయండి. చూపిస్తాను మీకు నేను. ఇలా మీ దగ్గర రెడ్ కలర్ పేపర్ లేకపోతే ఇలా రాయండి. పూర్వం రోజుల్లో దీన్ని క్లాత్లో ఎర్రటి వస్త్రంలో కట్టేవారు. ఇప్పుడు మనం ఎర్రటి వస్త్రంతో మూటగా కట్టుకోవడం వల్ల పెట్టుకోవడానికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి చిన్న పొట్లం లాగా అయితే పేపర్ అయితే ఈజీగా ఉంటుంది. అది రెడ్ కలర్ కావాలి, దేనికైనా సరే రెడ్ కలర్ మాత్రమే కావాలి. తర్వాత మీరు దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం, ఆదివారం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే మీరు రాత్రి పన్నెండు గంటల వరకు పడుకోలేరు అనుకోండి, పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఆదివారం నాడు, మంగళవారం నాడు మీరు స్నానం చేసిన తర్వాత పేపర్ కానీ, మామూలు రెడ్ కలర్ పేపర్ ఉంటే తీసుకోండి, పేపర్ లేకపోతే దాన్ని మార్కర్తో కానీ రెడ్ కలర్ పెన్తో కానీ జస్ట్ అలా రబ్ చేయండి. స్కెచ్తో అయినా గీయచ్చు, మామూలుగా స్కెచ్ పెన్తో అయినా సరే మీరు కాస్త దాన్ని రెడ్గా చేయండి. లేదంటే కుంకుమ తీసుకొని దాన్ని కాస్త నీళ్ళలో వేసి తడిపి మీరు దీన్ని రెడ్గా చేయండి. తర్వాత ఏదైతే మీరు పేపర్ రెడీ చేసుకున్నారో ఆ పేపర్ మీద మీరు ఏడు చిటికలు కరెక్ట్గా చూపిస్తాను. చిటికెడు అంటే ఇంత, ఇదిగోండి, ఇది ఇది చిటికెడు, ఇది చిటికెడు, ఇలా ఏడు చిటికెలు గసగసాలు, మన ఇంట్లో వంటగదిలో మనం వాడే గసగసాలని ఏడు చిటికెలు గసగసాలను వేయాలి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. చూడండి, ఏడు వేస్తే ఇన్ని వస్తాయి. ఏడు ఏడు చిటికెలు వేస్తే ఇన్ని వస్తాయి, తక్కువ వస్తాయి, చాలా తక్కువ వస్తాయి. తర్వాత దీన్ని ఈ పేపర్ని పొట్లం కట్టండి. ఇలా చిన్న పేపర్ సరిపోతుంది, పెద్దది కూడా అవసరం లేదు. ఇలా పొట్లం కట్టండి. పొట్లం కట్టిన తర్వాత దీనిని మీరు మీ దేవుడి ముందు పెట్టండి. మీరు ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టండి. మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనసులో తలుచుకోండి. ఒక్కో రోజంతా దేవుడి దగ్గరే ఉంచండి. రెండో రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పొట్లాన్ని తీసి మీ జేబులో కానీ, మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఇంట్లో ఉండేవారైతే వారు డబ్బులు ఎక్కడ దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. ఆడవారు మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలోనే పెట్టండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ ఆడవారికి డౌట్ ఉంటుంది, మేము ఇంట్లోనే ఉంటాం కదా, మేము డబ్బాలో పెడతాము, పోపుల డబ్బాలో పెడతాము, బీపీ డబ్బాలో పెడతాము, ఇలా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కడ డబ్బులు దాస్తారో అక్కడ పెట్టండి ఇంట్లో ఉండేవారు. అలాగే మీరు దాచుకున్న ఏదైతే బాగా గుర్తుంచుకోండి, ఆడవారు మీరు డబ్బులు దాచుకున్న ప్రదేశంలో పెట్టిన తర్వాత దీన్ని మళ్ళీ జేబులో పెట్టి బయటికి వెళ్తున్నామండి, జేబులో పెట్టుకోవచ్చా లేకపోతే బ్యాగ్లో పెట్టుకోవచ్చా అంటుంటారు. మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీరు జేబులో పెట్టుకోవచ్చు. అలాగే మీరు జేబులో పెట్టుకుంటే, మీరు పొద్దున్న జేబులో పెట్టుకున్నారు, మీరు బయటకు పని మీద వెళ్ళారు, మీరు ఇంటికి వచ్చిన తర్వాత తీసి పక్కనే పెట్టుకోండి. రెండో రోజు మళ్ళీ మీరు బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. అది పర్సులోనే ఉంటే పర్సులో ఉంచుకోవచ్చు, అంటే యాజ్ టీజ్గా ఉంచ బ్యాగ్లో ఉంచవచ్చు. నెలసరి వచ్చింది, అప్పుడు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? అప్పుడేమి ఇబ్బంది ఉండదు. నెలసరి వచ్చినా మీ బ్యాగులో అలా ఉంచుకోవచ్చు ఆడవారు. అలాగే దీన్ని ఎప్పుడు మార్చుకోవాలి? నెలకి ఒక్కసారి దీన్ని మార్చుతూ ఉండండి. పాత పొట్లాన్ని పారే నీళ్ళలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. అందులో రావి చెట్టు అయితే చాలా చాలా మంచిది. మీరు ఈ విధంగా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యగ్రహం బలపడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో సఫలత లభిస్తుంది, ధనరాబడి పెరుగుతుంది, అలాగే కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇది సిద్ధి ఉపాయం, బాగా గుర్తుంచుకోండి. ఇది సిద్ధి ఉపాయం. వందకు వంద పర్సెంట్ పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. ఇందులో ఉన్నది గొప్ప విషయం ఏంటంటే, మనలో ఉన్న శక్తి అంటే మానసికమైన శక్తి పెంచేది సూర్యభగవానుడు. మనలో జాతకంలో దోషాలు ఉన్నప్పుడు, అలాగే పాపగ్రహాల యొక్క వీక్షణ వల్ల ఒకసారి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దానివల్ల సఫలత ఉండదు, అంటే ఏది చేసినా అంత అనుకూలంగా ఉండదు. అలాంటి సమయంలో ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నించండి. చాలామంది డబ్బు బాగా ఖర్చు పెడతారు, యంత్రాలకని, పూజలకని, హోమాలకని, రత్నధారణకని చాలా ఖర్చు పెడతారు. ఫలితం రాలేదని మళ్ళీ రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. మీరు ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో చేయండి. నమ్మకం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే చాలా విషయాల గురించి మిత్రులు అడుగుతూ ఉంటారు, గురువుగారు నేను చేస్తున్నాను, నాకు కలిసి రావడం లేదు. బాగా గుర్తుంచుకోండి, జాతక పరిశీలన చేయించుకున్న తర్వాత కొంతమంది ఒక దగ్గర దగ్గరగా వంద మంది దగ్గరికి వెళ్తారు, సాటిస్ఫాక్షన్ ఉండదు. అప్పుడు వస్తూ ఉంటారు, గురువుగారు ఇలా జరిగింది అలా జరిగింది. నేను ఒకటి చెప్తాను, మీరు మీ జాతక పరిశీలన చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆచరించి ప్రయత్నం చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎన్నో మార్గాలు ఉన్నాయి, అందులో మీరు ఆచరించడానికి వీలైన మార్గాన్ని ఎంచుకొని ప్రయత్నించేయండి. అంతేగాని మనం ఒకటి చేసిన తర్వాత రాలేదంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించేయండి. ఎందుకంటే పూర్వకర్మలు పాపాల యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దాని నుంచి బయటపడినప్పుడు మాత్రమే ఫలితం అనేది తేలిగ్గా ఉంటుంది. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మనస్ఫూర్తిగా నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.